నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. జొన్నలు ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో మహీంద్ర రకం జొన్నలు 2800 నుండి 2900, మిల్క్ వైట్ 2700 నుండి 2850, ఎరుపు రకం 2400 నుండి 2500, పచ్చజొన్నలు 3250 నుండి 3400. తెనాలి మార్కెట్లో 5 వాహనాల జొన్నల రాబడిపై 2000 లోకల్ లూజ్ ధరతో వ్యాపారమై నమక్కల్ కోసం రవాణా అవుతున్నది. కర్ణాటకలోని బళ్ళారిలో 200 బస్తాల జొన్నల రాబడిపై 2000 నుండి 2250, లాతూర్లో 800 బస్తాల రాకపై 2000 నుండి 3000, గుజరాత్లోని రాజ్కోట్లో 2000 బస్తాల రాకపై తెల్లజొన్నలు నాణ్యమైన సరుకు 3200 నుండి 3750, ఎరుపు రకం 2750 నుండి 3500, పచ్చ జొన్నలు 2250 నుండి 2575 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.